కాలచక్రాన్ని నడిపించేవాడు, సృష్టిలో ఉన్న ప్రతి జీవిని పోషించేవాడు అయిన ఏకైక దైవం ఆకాశాలపైనున్న ఆ మహోన్నతుడు, ఆ మహాశక్తిమంతుడు, మహా గొప్పవాడైనటువంటి ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ కాపాడమని, రక్షించమని అల్లిపురం గ్రామస్తులందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని వేడుకుంటూ, శరణు వేడుతూ, మానవుడి వచ్చిన మానవుడు, మనుషులు మనం అందరం భూమి మీదకి వచ్చిన మొట్టమొదట కార్యం ఏంటి? ఏ కార్యనిమిత్తం భూమి మీదకి వచ్చాం? ఎవరు చెప్తారు? ఏ కార్యనిమిత్తం భూమి మీదకి వచ్చాము? ప్రతిదానికి ఒక పెద్ద లక్ష్యం ఉంటుంది. ఉదాహరణకి సెల్ ఫోన్ ఉంది. సెల్ ఫోను దాని ముఖ్య లక్షణం ఏంటి? ముఖ్య ఉద్దేశం ఏంటి? ముఖ్య లక్ష్యం ఫోన్ చేయాలి, అటు నుంచి ఫోన్ వస్తే మాట్లాడాలి, అవుట్ గోయింగ్, ఇన్కమింగ్. అది లేదనుకో దాన్ని వాడతామా ఫోన్గా? ప్రతిదానికి ఒక ముఖ్య లక్ష్యం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. దాంట్లో ఇంకేమేమన్నా ఎక్స్ట్రా క్యాలిక్యులేటర్ ఉంది, టార్చ్ లైట్ ఉంది, కెమెరా ఉంది, అర్థమవుతుందా? ఇంకేమున్నాయి? ఇవన్నీ దాని మెయిన్ లక్ష్యంతో పాటు ఉపలక్ష్యాలు అంటారు, ఎక్స్ట్రా లక్ష్యాలు అంటారు. ఎక్స్ట్రా ఎన్ని లక్ష్యాలు ఉన్నా దాని మెయిన్ లక్ష్యం లేకపోతే అది వృధా. అర్థమవుతుందా? మరి ఒక పశువుని తీసుకోండి, దేన్నైనా తీసుకోండి, ఒకదాన్ని, చెట్టును కానీ పశువుని. పశువు ఉంది, గేదె, అది కట్టుగారికి వచ్చింది, కట్టట్లేదు. ఏడు కట్టదేమో ముందుకు కట్టిద్దేమోనని ఎదురు చూశారు, ముందుకు కూడా కట్టట్లేదు, ఆ ముందుకు కూడా కట్టట్లేదు. గేదెలు అన్నీ అందరు ఎందుకు చేస్తారండి? గేదెలు పాడి కోసం చేస్తారు. పాలు ఇవ్వాలి, కట్టాలి, ఏనాలి, పాలు ఇవ్వాలి. ఈ కట్టి ఈయన మెయిన్ లక్ష్యం లేదు, దాన్ని ఎవరైనా చేస్తారా? జాగ్రత్తగా గమనించండి, సాధనం. దాంతోపాటు ఏమొచ్చింది? దాని మెయిన్ లక్ష్యంతో పాటు అది పేడేస్తుంది, అది తీసుకుపోయి పొలాలకి వేస్తాం, అది ఎరువు అవుతుంది. అర్థమవుతుందా? అలాగే ఇంట్లో ఉండటం వల్ల కొన్ని అనేక రకాల ఉపయోగాలు ఉంటాయి. అది వాళ్ళ ఇంట్లో పాడి ఉంది, గౌరవం, అదొక పాడున్న ఇల్లు అని గౌరవం. అట్లా మనం చూసుకుంటే ఉపలక్ష్యాలు చాలా ఉంటాయి. కానీ మెయిన్ లక్ష్యం ఒకటి లేకపోతే ఉపలక్ష్యాల కోసం, పేడ కోసం ఎవరైనా చేస్తారా దాన్ని? ఓన్లీ పేడ కోసం గేదెల జాతులు ఉన్నారా?
అలాగే చెట్టు ఉంది, చెట్టు కూడా అది ఏదైతే ఏ చెట్టు ఆ ఫలాలు ఇవ్వాలి. ఎగ్జాంపుల్కి బొప్పటి చెట్టు ఉంది అనుకుందాం, ఇంట్లో అందరు పెరట్లలో ఎక్కువ చేస్తారు కాబట్టి అది పైకి వచ్చింది, పూత పూయట్లేదు, కాత కాయట్లేదు, పెద్దదైంది. కానీ దాన్ని ఉంచుతారా కొట్టేస్తారా? ఉంచుతారా కొట్టేస్తారా? కొట్టేస్తారు, నరికేస్తారు. ఎందుకు? దాని మెయిన్ లక్ష్యం మరి అది పచ్చగుంది, కొద్ది గొప్ప నీడనెత్తుంది, ఆక్సిజన్ ఎత్తుంది, ఆక్సిజన్ ఎత్తుందా ఇవ్వట్లేదా? ఇస్తుంది. ఇంట్లో ఉంటే ఒక కళ ఉంది, అవన్నీ ఉపలక్ష్యాలు. కానీ అది కాయట్లే, కాయలు కాయట్లే, దాన్ని ఏం చేస్తారు? నరికేస్తారు. అలాగే మనిషికి ఒక మెయిన్ లక్ష్యం ఉంది. ఏంట మెయిన్ లక్ష్యం? ఆ మెయిన్ లక్ష్యం నెరవేర్చడం కోసం దైవం మానవుడికి ఎన్ని రకాల ఏర్పాట్లు చేశాడంటే, ఎన్ని రకాల బాధ్యతలు తీసుకున్నాడంటే, నీ మెయిన్ ఉద్దేశాన్ని, నువ్వు వచ్చిన కార్యాన్ని, అర్థమవుతుందా? నువ్వు వచ్చిన కార్యాన్ని నువ్వు నెరవేర్చు అని మనిషికి గట్టిగా తాకీదు చేస్తున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. పెళ్ళి ఉంది, ఒక్క ఆ నికా అంటే ఆ నికా కానీ, ఆ పెళ్ళి కానీ, ఆ తాళి కట్టే సమయం కానీ, అక్కడ ముస్లిమ్స్ అయితే ఇట్లా సంతకం పెట్టే సమయం కానీ, ఆ నికా అయిపోయేదాకా ఎన్ని ఏర్పాట్లు, ఎన్ని వ్యవహారాలు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆ సంతకం పెట్టడం నికా, లేకుంటే ఆ తాళి కట్టడం ఒక ఎత్తు. అదవుతుందా? క్రిస్టియన్స్ అయితే రింగ్ మార్చుకోవటం అనుకుంటాం, నాకు అది సంథింగ్, వాళ్ళు కూడా సంతకాలు పెడతారు. అయితే అది లేకుండా ఇవన్నీ డెకరేషన్ ఇదంతా అది కాలే, ఆ కార్యం కాలే, అది ఫలవంతమైనట్ట? ఆ కార్యం ఆగిపోయింది అన్యోన్య కారణాల వల్ల. అబ్బాయికి ఇష్టం లేకో, అమ్మాయికి ఇష్టం లేకో, లేకుంటే అక్కడ ఏజ్ లేకో, ఏదో మొత్తానికైతే అన్ని ఏర్పాట్లు చేశారు, ఆ తాళి కట్టడం ఆగిపోయింది. ఆ కార్యం ఏమైపోయినట్టు? విఫలమైనట్టు. నీ మానవ జీవితంలో నీ కార్యం ఏంటో నువ్వు తెలుసుకోకపోతే ఈ భార్య, పిల్లలు, అర్థమవుతుందా, ఈ యొక్క కళ్ళు, కాళ్ళు, చేతులు ఇవన్నీ కూడా, నీ గౌరవం, నీ ఇల్లు ఇవన్నీ కూడా ఎక్స్ట్రా ఉపయోగాలు మాత్రమే, ఎక్స్ట్రా కార్యాలు మాత్రమే ఇవన్నీ. అర్థమవుతుందా? ఎక్స్ట్రా ఉపయోగాలు ఇవన్నీ, పెద్ద కావటం, నీ గౌరవం, నీ శరీరంలో ఉన్నాయి కానీ, నీ గుణాలు కానీ, నీ బాధ్యతలు కానీ, నీ బంధాలు కానీ, ఇవన్నీ కూడా ఉపలక్ష్యాలు మాత్రమే. మెయిన్ లక్ష్యం నువ్వు భూమి మీదకి వచ్చింది ఎందుకయ్యా, ఏ కార్య నిమిత్తం వచ్చావయ్యా, ఏ పని నిమిత్తం వచ్చావయ్యా నువ్వు అంటే, నిన్ను పుట్టించిన నీ దైవాన్ని తెలుసుకొని ఆయన యొక్క అంటే అనుగ్రహం పొందటం, ఆయన యొక్క ఆయన్ని మెప్పించి ఈ లోకంలో నుంచి ఇంకొక లోకానికి అర్హత పొందటం, మానవ జీవిత సాఫల్యం పొందటం. మెయిన్ నిన్ను పుట్టించినోడిని, నీకింత లోకాన్ని వశం చేసినోడిని, ఆయన యొక్క అనుగ్రహం పొందటం, ఆయన్ని మెప్పించటం కోసం వచ్చావు ఇక్కడికి. అర్థమవుతుందా? ఆ పని ఒక్కటి లేదనుకో మిగతా పనులన్నీ నిష్ఫలం, నిష్ప్రయోజనం, విఫలం. నీ జీవితమే విఫలం. నీకు 100 ఎకరాలు ఉన్నా, 100 కాదు 1000 ఎకరాలు ఉన్నా, నేను అంటుండు మోహన్ బాబు 7000 ఎకరాలు కొన్నాడంట న్యూజిలాండ్లో పోయి, సుఖమేముంది? ఒక ఎకరం అని అవుతుందా ఏమంటే చచ్చిపోయాక? ఎవరికైనా, ఆయనకే కాదు మనకైనా ఎవరికైనా అవుతుందా? అర్థమవుతుందా? నిన్న నేను యూట్యూబ్లో చూశాను. నీకు 10,000 ఎకరాలున్న ఒక రాజువైనా, అర్థమైందా, నువ్వు పెద్ద ప్రధానమంత్రివైనా, నువ్వు ముఖ్యమంత్రివైనా, ఏదైనా అది ఎక్స్ట్రా ప్రయోజనమే. అర్థమైంది? ఎక్స్ట్రా కార్యమే. అసలు కార్యం ఏంటంటే నీకు జ్ఞానం ఇచ్చి నీకు హోదా ఇచ్చినోడు, నీకు భార్యని ఇచ్చినోడు, నీకు పిల్లల్ని ఇచ్చినోడు, ఇంత మహోన్నత జీవితం, మానవ జీవితం, గొప్ప జీవితం, అద్భుతమైన జీవితం. బంధాలేంటి, భార్యతో బంధం ఏంటి, తల్లిదండ్రులతో బంధం ఏంటి, పిల్లలతో బంధం ఏంటి, ఇవన్నీ సరే భగవంతుడితో నీ బంధం కట్ అయింది అంటే, భగవంతుడు ఎవరో నీకు తెలియలేదు అంటే, నీ కళ్ళు ఇచ్చినోడు ఎవరో నీకు తెలియలేదంటే, నీకు జ్ఞానం ఇచ్చినోడు ఎవరు, నీకు ఈ లోకానికి తీసుకొచ్చినోడు ఎవరో నీకు తెలియలేదంటే, నిన్ను తల్లి గర్భంలో తయారు చేసినోడు ఎవరో నీకు తెలియలేదంటే, నలుగురు పెద్ద అయిన తర్వాత వచ్చిన తర్వాత చనిపోయిన తర్వాత నలుగురు కలిసి పాడి తీసుకుపోయి ఆడ పడేస్తున్నారు, ఊరు బయట పడేస్తున్నారు, ఆ మంటల్లోనో ఆ మట్టిలోనో బూడి చేస్తున్నారు అంటే ఆ కార్యం ఇదంతా ఆయన పెట్టిందే. పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించినోడు ఎడిపోతుండో తెలుసుకోవడానికి నీకు గ్రంథాల ఆధారాలు ఉన్నాయి, సైన్స్ ఆధారాలు లేవు కానీ గ్రంథాల ఆధారాలు ఉన్నాయి. కాబట్టి నువ్వు వచ్చిన మెయిన్ కార్యం తెలుసుకో, భగవంతుణ్ణి తెలుసుకొని ఆయన యొక్క అనుగ్రహం పొందటం అనేది ఈ భూలోకంలో ఒకే మాట చెప్పాడు ఆయన, ఈ భూలోకంలో ఉన్న బంగారం కంటే, ఈ భూలోకంలో ఉన్న డబ్బంతటికి నువ్వు యజమానివైనా సరే, భూలోకానికి పెద్ద భూమండలాన్ని ఏలే అంత రాజువైనా సరే, నువ్వు దైవాన్ని తెలుసుకోలేదంటే నీ జీవితం నిష్ప్రయోజనం, విఫలం, ఫెయిల్. అలాంటి గౌరవస్థానం నీకు భూలోకంలో ఇచ్చాడు. అదే కాదు, వెండి బంగారం ఎంత ఇంకా భూమండలానికి మొత్తానికి రాజు, ఒక దేశానికి కాదు, ఒక దేశానికి కాదు, భూమండలానికి మొత్తానికి రాజు అయినా సరే మరణించే లోపు నిన్ను పుట్టించినోడు, నీకు అధికారం ఇచ్చినోడు, నిన్ను ఉన్నతంగా మనిషి ఎప్పుడు గొప్పోడు కాలేడండి. ఒక్క మాట చెప్పుకుందాం, మనిషి ఎప్పుడు గొప్పోడు కాలేడు.
అదేంది అంత మాట అన్నారు అని అంటే, ఎప్పుడు అంటే కాలాన్ని బట్టి నిన్ను గొప్పని చేసేది ఆయన. ఇప్పుడు పెద్ద రాజు అయింది అనుకుందాం, ఆ రాజుకు ఒక 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు ఉన్నాయి అనుకుందాం. ఆ 50 సంవత్సరాల పూర్వం ఆ రాజు ఎక్కడున్నాడు? 50 సంవత్సరాల ముందు రాజు ఎక్కడున్నాడు? తల్లి కడుపులో ఉన్నప్పుడు నువ్వు రాజు అని ఏమన్నా డిసైడ్ చేయలేస్తావా? డిసైడ్ చేయలేస్తావా? లేదు. ఆ రాజుకి 60 సంవత్సరాల తర్వాత ఇంకొక 60 వచ్చినాయి, 120 అయినాయి, భూమి మీద లేడు, రాజని నిర్ధారిస్తావా? కడుపులో ఉన్నప్పుడు బుజ్జాయిగా చిన్న పిల్లగాడిగా ఉన్నప్పుడు నువ్వు రాజని నిర్ధారించలేవు, చచ్చిపోయిన తర్వాత నువ్వు నిర్ధారించలేవు. టైం నీకు ఒక టైం ఇచ్చాడు, అర్థమవుతుందా? రాజైనా సరే, ఇంటి యజమానైనా సరే, నువ్వు ఎంపీటీసీ, జడ్పీటీసీ, ప్రెసిడెంట్, కలెక్టరు ఏదైనా సరే అది నీ జాతకంలో రాసి నీకు అది పొందేలా ఆయన ఇచ్చాడు. అది పొందేలా ఆయన నీకు ఇచ్చాడు. అది నువ్వు మర్చిపోయినావు. తల్లి కడుపులో నుంచి వచ్చాక అప్పుడు నాకేం తెలియదు, ఇవాళ అన్నీ తెలిసేలా చేసిన వాడు భగవంతుడే, ఆయనతో సరిసమానమైన వాడు ఎవడూ లేడు. వచ్చిన వాళ్ళు యుగ పురుషులు, ఋషీశ్వరులు, ఇది గ్రంథాలు తేట తెల్లంగా చెప్తున్నాయి అనేటటువంటి ఆలోచన లేకుండా అశ్రద్ధలో పడిపోయి అజ్ఞానం అనే చీకట్లో పడిపోతే ప్రతిరోజు ఆయన నీకు నువ్వు చీకట్లో ఉన్నావు, ఇగో నేను వెలుతురులోకి తీసుకొస్తున్నాను. అర్థమవుతుందా? రాత్రి అయిపోయింది, ఇప్పటిదాకా రాత్రి ఉంది, ఇప్పటిదాకా రాత్రి ఉంది, ఇదంతా చీకటి, చీకట్లో ఉన్నాం. ఇంట్లో పడుకున్నామో, ఫ్యాన్ వేసుకొని పడుకున్నామో, ఏసీ వేసుకొని పడుకున్నామో, మొత్తానికైతే లైట్ బంద్ చేసి పడుకున్నాం, చీకట్లో ఉన్నాం, తెల్లారింది. లేతవా లేవా? నీకోసం వెలుగుని తెచ్చాను, నీకోసం సూర్యుడి వెలుగుని తెచ్చాను. ఆ యొక్క వెలుగు ద్వారా నువ్వు లేచి నీ యొక్క బాధ్యతని నువ్వు నిర్వర్తిస్తున్నావే, ఇది కూడా అంతే. నీకోసం జ్ఞాన వెలుగుని నేను గ్రంథాలన్నింటి ద్వారా నీ ముందుకు తీసుకొచ్చాను. ఈ లేపటం అయితే నేను లేపుతా, కానీ నువ్వు జ్ఞాన వెలుగు ద్వారా నీ అంతటి నువ్వే లేవాలి. ఎందుకంటే నువ్వు మనిషివి, నువ్వు మనిషివి. మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు. అర్థమవుతుందా? నువ్వు గొడ్డువు కాదు దెబ్బ కొట్టి చెప్పడానికి, నువ్వు మనిషివి. నీ కళ్ళు ఇచ్చినా నువ్వు దేవుడు అనిపోతే నీ జీవితం విఫలం. నువ్వు నీ నోరిచ్చినోని నువ్వు నోటితో దేవా నువ్వు గొప్పోడు అని అనపోతే మోగోడు కంటే నువ్వు అద్దుమానం. నీ చేతులు ఇచ్చినోడితో నీ రెండు చేతులు ఎత్తి నిన్ను మాత్రమే నేను అడుగుతున్నాను పైవాడాన్ని రెండు చేతులు ఎత్తి ఆయన్ని అడగపోతే, ఆయన్ని ఆరాధించకపోతే నీకు చేతులు రెండు చేతులు లేనోడి కంటే నీవు అద్దుమానం. అంటే ఇదే మానవ జీవితం. మనం అందరం మనుషుల ముందు హిందువులకో దేవుడు ఉండు, క్రైస్తవులకో దేవుడు ఉండు, ముస్లింలకో దేవుడు ఉండు, ఎవరైనా ఇది చెప్తే దీన్ని ఖండించండి. మానవులందరికీ ఒకే ఒక దైవం ఉన్నాడు. మానవులందరూ పరస్పరం అన్నదమ్ములు. కాలానుగుణంగా జాతులుగా తెగలుగా విడిపోయాం. ఇంతవరకే మనం అందరం పరస్పరం సహాయ సహకారాలు అందించుకోవాలి, ఐకమత్యంగా ఉండాలి. అర్థమవుతుందా? ఒకరి బుద్ధి ద్వారా ఇంకొకరి బుద్ధి ద్వారా ఆయన పరీక్షిస్తున్నాడు. నీ బుద్ధి ద్వారా నన్ను, నా బుద్ధి ద్వారా నిన్ను, నీ పనుల ద్వారా నన్ను, నా పనుల ద్వారా నిన్ను ఆయన పరీక్షిస్తున్నాడు.
ఇంతే. ఈ ఒక్క మర్మం తెలుసుకుంటే, మానవ జీవిత మర్మం, ఆయన్ని మనం ఆయన అనుగ్రహం పొందాలి. ఆయన ఒకే ఒక్కడు అనాలి, ఆయనతో సరి సమానమైన వాళ్ళు ఎవ్వరు లేరు. మేము ఉన్నామని చెప్పి ప్రకటించిన వాళ్ళు కూడా ఎవ్వరు లేరు. మేమున్నాం, మేము దేవుడు అంతటోళ్ళం, మేము దేవుళ్ళు అని ప్రకటించిన వాళ్ళు కూడా ఎవరు లేరు. ఉన్నారా? లేరు. కాబట్టి మానవ జీవిత మొదటి లక్ష్యాన్ని తెలుసుకుందాం. అంటే మనం వచ్చిన మొట్టమొదటి పనిని, మనం వచ్చిన కార్యాన్ని తెలుసుకొని ఆ కార్యాన్ని మనం చేద్దాం. ఆ కార్యంలో సఫలమైదాం. ఆ కార్యం నిమిత్తమే కొంచెమైనా ఆలోచించి మానవ జీవితంలో మనం వచ్చిన పనిని తెలుసుకొని ఆ పనిని చేసేటటువంటి, ఆ పనిని పూర్తి చేసేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవాన్ని ఎంత శుభోదయాన అందరి తరపున మనస్ఫూర్తిగా కోరుతున్నాను. తర్వాత మనం ప్రవక్త సాలిహా అలైహిస్సలాం గురించి తెలుసుకుందాం ఈసారి మళ్ళీ ఎల్లుండి శుక్రవారం కానీ గురువారం కానీ. ఎందుకంటే ఈ మాటలు చెప్పిన వాళ్ళని పూర్వపు జాతి, అజ్ఞానపు జాతి ఎంత హేళన చేసిందో ప్రతి ఒక్కరికి తెలియాలి. ఇవాళ కూడా ఇంత టెక్నాలజీలో ఉన్నా, అర్థమవుతుంది, ఇంత టెక్నాలజీలో ఉన్నా, ఇంత హైబ్రిడ్ రంగంలో ఉన్నా, ఇంత కంప్యూటర్ రంగంలో ఉన్నా ఇలా కొద్దిగా ఆలోచించితే అర్థమవుతుంది.